అనకాపల్లి మండలం కొత్తూరు పంచాయతీలో గురువారం వైసీపీ రాష్ట్ర యువజన విభాగ కార్యదర్శి బీసెట్టి జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. జన్మదినం సందర్భంగా జగన్కు అనకాపల్లి జిల్లా వైసీపీ అధ్యక్షుడు బూడి ముత్యాలనాయుడు, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ కరణం ధర్మశ్రీ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఎంపీపీ బొర్లి సూరిబాబు, దంతులూరు దిలీప్ కుమార్, జాజుల రమేష్, జానకిరామ్ తదితరులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఇదిలా ఉండగా ఆయన అభిమానులు మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించి రక్తదానంలో పాల్గొన్నారు.
చదివిపుల్లో నీటిలోనే వెయిట్ చేయకూడదు, మళ్ళీ ప్రేమ పాడైపోద్ది. చేసి చేసి
అవును, ఇందాక ధర్మశ్రీ డౌట్ వచ్చింది జగన్ వయసు ఎంత అని.
నలభై మూడు. ఎక్కడన్నా చూడండి ఇంకా.
డాడీ పెట్టండి డాడీ, అదే పెట్టి
నేను పెట్
తిను లక్ష కదా అన్ని పెట్టాడు నిలబెట్టుకోండి.
పెట్టాలి. Photo photo
photo photo still.
Apparao Kalyan
okay.
ఉండండి. Happy happy birthday Beesetti Jagan birthday.
Uncle పెట్టండి, కేక్ పెట్టండి.
అసలు మంచి రంగు మంచి రంగు కదండి.
దిలీప్ గారు
అయిపోయినాయి.
రండి రండి మైక్.
తీసే అలా తీసే, వచ్చింది వచ్చినట్టు కొట్టేయడమే నువ్వు. రాని తమ్ముడు
బాబు
ఎప్పుడైనా ఒక ఇంటివాడు అయిపోవాలి.
ఇదిగో ఇదిగో మళ్ళీ అదే చూడు.
ఏరా ఎక్కడ ఉండిపోయారా?
ఏ ధర్మశ్రీ గారి కోరిక విన్నావా?
అంటే కొన్ని విని విన్నట్టు ఉండిపోలే.
నువ్వు నిన్న
లక్షలు అంకుల్ లక్షలు
అదే జగన్ ఒక్క నిమిషం.
లేదు జగన్
దా, దా. రమేష్ రా.
పోయి మేము వేయకూడదు.
మీరు రండి మా మీరు కానీ నువ్వు కార్నర్కి వెళ్ళి వస్తుందో చూడు.
అక్షంతలే
ఇరా ఏ అల్లుడిని అల్లుడిని ఆశీర్వదించు. అది
అలా
ఇవన్నీ ఇచ్చేసి.
ఇప్పుడు
అలాగే అల్లుడు అంటే ఏం చెప్తారు?
అలా కాదు, తెలుసు కదా అది
ఇంటి వాడు అవ్వాలంటాడు. మామయ్య ఇంటి వాడు అవ్వాలంటాడు. దగ్గర
గురువేడి ముందురా.
పిలువమ్మ ఎలా?
అయిపోయిందండి, దగ్గర ప్రోటోకాల్ అయిపోయింది.
మాస్టర్ మాస్టర్ గారు అయిపోయింది.
Okay, happy happy birthday.